ముప్పై మూడవ ఏపీడీఎఫ్ కాన్ రెండు వేల ఇరవై నాలుగును నెల్లూరులో ఐదవసారి నిర్వహిస్తున్నామని డాక్టర్ మాధవ్ పావులూరు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ ఎస్ఎస్ మూర్తి, డాక్టర్ మాధవ్ విలేకరులతో మాట్లాడుతూ దేశం నలుమూలల నుంచి నిష్ణాతులైన డాక్టర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని, వారి నుండి సలహాలు సూచనలు తీసుకోవడం ద్వారా కొత్తగా వచ్చే డాక్టర్లకు వ్యాధుల పట్ల ఎదురయ్యే సమస్యలకు ఈ కార్యక్రమం ద్వారా పరిష్కారం అందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు ఐదు వందల మందికి పైగా డాక్టర్లు పాల్గొన్నారని, ప్రస్తుతం ప్రాక్టీస్ చేస్తున్న ప్రతి ఒక్కరొచ్చి పూర్తి అవగాహన పెంచుకోవాలని వారు కోరారు.
Example, some obsessive patients will be there. They will be coming to you every three months and asking you to check the blood sugar, all those things. Like uh, echocardiography disease, because the moment you say that your kidney is involved, suffer from renovascular disease, like that several entities are there. They will not be not much worried about diabetes management. They are more worried about diabetic prevention of
ఈరోజు ఎంతో శుభదినం. నెల్లూరులో మనం ముప్పై మూడవ రాష్ట్ర స్థాయి డయాబెటీస్ సదస్సు జరుపుకుంటున్నాం. సుమారు ఐదు వందల మంది డాక్టర్లు అన్ని నలుమూలల నుంచి, అంటే తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, కర్ణాటక నుంచి పెద్ద పెద్ద డాక్టర్లు వచ్చి ఈరోజు చాలా చాలా రకములైన విషయాల గురించి, లేటెస్ట్గా డయాబెటీస్లో ఏమేమి కొత్త విషయాలు ఏంటి, కొత్త వైద్యం ఏంటి, కొత్తగా ఎలాగా పేషెంట్ కౌన్సిలింగ్ చేయాలి, కిడ్నీ ప్రాబ్లం ఉంటే ఏం చేయాలి, హార్ట్ ప్రాబ్లమ్ని ఎలా కనుక్కోవాలి, ఎలా చేయాలి, ఎలా వైద్యం చేయాలి అనే విషయం గురించి చాలా చక్కగా చెప్పారు. మా గ్రూప్ అందరూ కలిసి A P D F executive body from Andhra Pradesh నుంచి పన్నెండు మంది అందరూ విచ్చేసి వాళ్ళందరూ వాళ్ళ లెక్చర్లు ఇచ్చి ఈ విధంగా పేషెంట్కి ఎంతో ఉపయోగంగా ఉంటుంది, ఏ విధంగా కొత్త ప్రాజెక్టులు చేయాలి, కొత్త కొత్త రీసెర్చ్ చేయాలి అనే విషయం గురించి చక్కగా వివరిస్తున్నారు. ఇంకా ఈ మీటింగ్ సాయంత్రం ఆరు గంటల దాకా జరుగుతుంది. మీరందరూ కోరుకునేది ఏంటంటే ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా చక్కగా షుగర్ వ్యాధిని కంట్రోల్ పెట్టుకొని అన్ని రకాల వైద్యం, ఎటువంటి వైద్యం వీలుండే వైద్యాన్ని తీసుకొని చక్కెర వ్యాధిని అదుపులో పెట్టుకుంటే మీ ఆరోగ్యం బాగుంటుంది. రాబోయే రోజుల్లో వచ్చే దానివల్ల కాంప్లికేషన్ని మనం దూరంగా ఉండవచ్చు.
ఈరోజు ముప్పై మూడవ ఏపీడిఎఫ్ అంటే ఆంధ్రప్రదేశ్ డయాబెటీస్ ఫెడరేషన్ కాన్ఫరెన్స్ జరుగుతుంది. ఇది నెల్లూరులో ఐదవసారి జరుగుతుంది. ప్రతిసారి మేము చెప్పినట్టుగా ప్రతి సంవత్సరం ఒక్కొక్క ఊర్లో పెట్టుకుంటూ ఈసారి నెల్లూరుకి మాకు ఛాన్స్ వచ్చింది. ఈ అవకాశం ఇచ్చిన మా ఏపీడిఎఫ్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా ముఖ్య ఉద్దేశం ఏపీడిఎఫ్ కాన్ఫరెన్స్ చేసేదానికి ముఖ్యంగా ఎంబీబీఎస్ డాక్టర్లు కానివ్వండి, పీజీ స్టూడెంట్స్ కానివ్వండి, లేదా ప్రాక్టీస్ చేసే డయాబెటాలజిస్ట్ కానివ్వండి, వేరే ఇతర స్పెషాలిటీస్ ఎవరికైనా డయాబెటీస్ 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 ట్రీట్మెంట్ అనేది ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కావాలి కాబట్టి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం కోసం ఈరోజు నలుమూలల నుంచి కూడా ఇరవై మంది డాక్టర్లు చేశారు. వీళ్ళందరూ చాలా చక్కగా అందరికీ అవగాహన కల్పిస్తున్నారు డాక్టర్లందరికీ కూడా. ఇంకా మధ్యాహ్నం కూడా చాలా మంది మాట్లాడతారు. ఇంకా పది పది టాపిక్స్ ఇంకా ఉన్నాయి. మేము అనుకున్న విధంగానే చాలా మంది స్పందించారు.
ఇంచుమించు ఐదు వందల మంది దాకా రిజిస్ట్రేషన్ చేసుకొని అందరూ కూడా వచ్చారు ఇక్కడికి. వీళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకుని దీన్ని రాబోయే రోజుల్లో ఈ ట్రీట్మెంట్ని కానీ ఇప్పుడు మేము ఇక్కడ చె- చెప్పిన పద్ధతులన్నీ కూడా వాళ్ళు అవల అవలంబించి పేషెంట్ కేర్ని బాగా పెంచుకుంటూ ఈ పేషెంట్స్కి డయాబెటీస్ ట్రీట్మెంట్ అనేది మెరుగు ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళ షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేసి వాళ్ళ కాంప్లికేషన్స్ తగ్గించుకున్నట్లయితే అదే మాకు చాలా సంతోషం. మా ఏపీడిఎఫ్ తరపు నుంచి అదే మేము కోరుకుంటున్నాం.